కాంగ్రెస్ కార్యకర్తలకు భవిష్యత్తు లేదు అనేది ఈ కాంగ్రెస్ పార్టీల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆ కార్యకర్తల్ని విసిగిస్తున్న తీరు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్న తీరు అవన్నీ తట్టుకోలేక ఆ కాంగ్రెస్ కార్యకర్తలే బీఆర్ఎస్ పార్టీలోకి విలీనం కావడం జరిగింది. అది మెదక్ కాన్స్టిట్యున్సీ మైనంపల్లి రోహిత్ సొంత కార్యకర్తలు వాళ్ళందరూ కలిసి నిన్న బీఆర్ఎస్ భవన్లో భారీగా చేరికలవడం జరిగింది. దాంతో కేటీఆర్ గారు మాట్లాడుతూ ఇద్దరు తలదిక్కోలు ఉన్నారనుకుంటూ మాట్లాడిన విషయాన్ని కూడా మనం విన్నదే. దానిని రీకౌంటర్గా ఒక ఆవేశం స్టార్ అంటే ఆయన హోదా ఏమనుకుంటుండో, ఆయన చిన్న ఏజీ ఒక లెక్కన చెప్పుకోవాలంటే చాలామంది మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, 18 ఏళ్ళు 20 ఏళ్ళు, వాళ్ళకైనా మెచ్యూర్డ్ లెవెల్స్ ఉంటాయి. మీ పిల్లలైనా వాళ్ళ వీళ్ళకు ఎట్లా మర్యాద ఇవ్వాలో తెలుస్తుంది. శత్రువునైనా మిత్రుమైనా ఎట్లా విలువలు ఇవ్వాలో మన తెలంగాణ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కానీ మైనంపల్లి రోహిత్ ఒక 60 ఏండ్ల సీనియర్ సిటిజన్ మనిషి లెక్క, ఒక 60 ఏండ్ల రాజకీయ భవిష్యత్తు ఉన్న మనిషి లెక్క ఆయన మాట్లాడతాడు. తెలంగాణ సాధించిన కేసీఆర్ గురించి, హైదరాబాద్ని IT సెక్టార్గా ముందుకు నడిపించిన మాజీ మంత్రి కేటీఆర్ గురించి ఆయన పలు మాటలు వివాదాస్పదంగా మాట్లాడడం జరిగింది. సొంత కార్యకర్తల్ని కాపాడుకోవడం చాతగానోడు కూడా ఈరోజు పక్క పార్టీల గురించి మాట్లాడుకోవడం సిగ్గనిపిస్తూ ఉంటుంది. నిజానికి ఇతన్ని ఆవేశం స్టార్ అనే ఒక పేరు పెట్టడం జరిగింది. ఎసుంటి ఆవేశం స్టార్ అంటే ఒకసారి చూద్దాం, ఆయన వయస్సుకు ఆయన మాట్లాడే మాటలకు ఎటువంటి సంబంధాలు ఉన్నాయో చూద్దాం, ఒకసారి వినండి. ఇక
వీళ్ళకి వీళ్ళ పింకీ బ్యాచ్కి చెప్తా ఉన్నాం, బట్టలు ఉరికిపిచ్చి మా కార్యకర్తలు కొడతారు. ఇవాళ మా కార్యకర్తలకు మేము ఆపుతూ ఉన్నాం. ఎన్ని రోజులను ఆపుతామండి ఇట్లాంటి పనికిరాని లెక్కలు చేస్తే? ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు రెండు సార్లు సభ పెడితేనే నేను చెప్పినా కదా, నా నెత్తి మీద
మా కార్యకర్తలు ఈరోజు ఆపుతున్నాం, లేకుంటే పింకీస్ వాళ్ళకి పగలు ఎప్పుడో అంటున్నాడు. అందుకనే వాళ్ళని ఆపి ఆపి లాస్ట్కి బీఆర్ఎస్లోకి సాగదోలినాం. ఏం చేసినావు? లాస్ట్కి బీఆర్ఎస్లోకి సాగదోలినావు. ఎందుకు ఆపిండు? కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ యొక్క డిమాండ్స్ తీర్చలేక, ఈయన ఒక ఎమ్మెల్యే సొంత కార్యకర్తలకి న్యాయం చేయనోడు ఆ యొక్క ఆయన కాన్స్టిట్యున్సీకి ఆయన ఏం న్యాయం చేసుకోగలుగుతాడు? ఏం చేసుకోగలుగుతాడు? అట్లా సైగ చేస్తే మా కార్యకర్తలు బీఆర్ఎస్ వాళ్ళను ఉరికిచ్చి కొడతారు అనుకుంటే చెప్తా ఉన్నాడు. ఒక్కసారి మీ అయ్యను అడుగు, మైనంపల్లి హనుమంతరావు గారిని ఒక్కసారి అడుగు, ఎవని కాలు ఎవరు పట్టుకున్నారు? కేటీఆర్ గారు నడుస్తూ ఉంటే కాలు మొక్కిండు కదా మీ నాయన, గది తెలుసుకో. ఆడదాకా ఎందుకు పోతావు కేసీఆర్ దాకా? ఆయన బిడ్డ దగ్గర నేను తెలుసుకోరాదు. మీ నాయన కాలు దగ్గర కేటీఆర్ దగ్గర ఇట్లా కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నాడు. మళ్ళీ ఈయనట ఒక సైగ చేస్తే మా కార్యకర్తలు వెళ్ళి బట్టలు కూడా తీసుకుంటూ కొడతారట. ఏమనుకుంటున్నావు? అమెరికా లెక్క ఉన్నది అనుకుంటున్నావు? ఈడ అమెరికా ఆటలు సాగుతాయి అనుకుంటున్నావేమో. నీ కార్యకర్తలు నీకే సపోర్ట్ చేస్తలేరు, వాళ్ళు నిన్నే కొట్టేటట్టుంటే వాళ్ళను దూరం పెట్టుకునేసరికి వాళ్ళందరూ కలిసి బీఆర్ఎస్లోకి విలీనమయ్యిర్రు. గిది చెప్పు ముందు, గిది చెప్పుకోవాలి కదా, ఎందుకు అట్లా తొందరపడి ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నావు? అందుకనే కదా ఈ తొందరపాటు వల్లే పడ్డది నీకు ఆవేశం స్టార్ అని.
ఉన్నప్పుడు రెండు రెండు సార్లు సభ పెడితేనే నేను చెప్పినా కదా, నా నెత్తి మీద బొచ్చు పీకలేకపోయిండు. ఇప్పుడు కొత్తగా వీళ్ళు పీకేదేముంది, వీళ్ళు చేసేదేముంది?
వయస్సుకి ఈయన మాట్లాడే మాటలకి బొచ్చట పీకేదట ఇంకో గతంలో ఒక వీడియో అంటాడు, కేసీఆర్ని నేను ఉచ్చబోపించినా అంటాడు, ఉచ్చబోపించినా అంటాడు. నిజానికి మాటలు ఆ తీరుగా మాట్లాడతాడు. అంటే ఏమనుకుంటుండబ్బా తెలంగాణ యొక్క ఈ యొక్క తెలంగాణ గడ్డను ఏమనుకుంటుండో ఏమో. అమెరికా నుంచి వచ్చినంత ఈజీ ఉండదు, 10 10 కార్లు వేసుకొని తిరగడంత ఈజీ ఉండదు. బొచ్చట నా లెవెలట ఉచ్చబోపించినట. కానీ మైనంపల్లి రోహిత్, నువ్వు నాకు ఒక లెక్కని చెప్పాలంటే తమ్ముడవుతావు. ఒక లెక్కని చెప్పాలంటే నా ఏజ్తో పోల్చుకుంటే నువ్వు నా తమ్ముడవుతావు. నిజానికి చెప్పాలంటే నీకు నేను మర్యాద ఇస్తా ఉన్నా. కానీ నీ మాటలు చూస్తూ ఉంటే బొచ్చు కేసీఆర్ను ఉచ్చబోపించిన గీయను చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో నీకేదో అయ్యేటట్టే ఉంది తమ్మి. తమ్మి నీకేదో అయ్యేటట్టే ఉంది నాకు అనిపిస్తూ ఉంది. నువ్వు బీఆర్ఎస్లను ఉద్దేశించి మాట్లాడుతున్నావు, అందులోనూ నోరు అడ్డు అదుపు లేకుండా కేసీఆర్ గారిని ఇష్టాను సార్. అసలు నీ గురించి మాట్లాడి నిన్ను నేను హైలైట్ చేసినట్టు అవుతుంది. ఇక్కడ నీ గురించి మాట్లాడి నిన్ను నేను హైలైట్ చేస్తున్నట్టు అయింది. అంటే నీ యొక్క స్థాయి ఎక్కడుందో ఒక్కసారి అర్థం చేసుకో. నీకు ఎవడు విలువ ఇచ్చేది, ఎవడిస్తాడు నీకు విలువ? నీ సొంత కాన్స్టిట్యున్సీలా నిన్ను గెలిపించిన నీ సొంత కార్యకర్తలు నీకు విలువ ఇవ్వలేదు. అక్కడే నువ్వు సచ్చిన పాముతోటి సమానం కదా. మరి ఆ చిన్న లాజిక్ మిస్ అయ్యి ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళని తిడితే ఏదో దూరంగా కాలుతున్న నిప్పుని దగ్గర గుంజుకున్నట్టు చేసుకుంటున్నావు అంత వ్యవహారాన్ని. వాళ్ళేం మామూలు కాదు. బీఆర్ఎస్ అనేది రాష్ట్రంలో అందరూ తలతోక లేని వాళ్ళు, అర్ధ రూపాయి కూడా అమ్ముడు పోని వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈరోజు బీఆర్ఎస్నే టార్గెట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకొక్కటి అర్థం కావట్లా. వాళ్ళు తలుచుకుంటే మీ చిల్లరలన్నీ రాలిపోవాలా. మీ చిల్లర పలుకులు, మీ జుట్లు, మీ వ్యవహారాలు, మీ మదం కలిగిన మాటలు ఇవన్నీ ఏడ ఉంటుందో ఆడ ఉంటుంది. కానీ నువ్వు తమ్మి జాగ్రత్తగా ఉండు. మాటలు మాట్లాడే ముందు, ఏమైనా చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత వయసు ఉంటుంది తమ్మి నీది? తిప్పి కొడితే షేటాకు కూడా లేదు నీ వయసు.
ఇప్పుడు కనీసం 10 ఏళ్ళల్లో ఒక్క ఇళ్ళని ఇచ్చిండ్రా అండి? అట్లాంటిది ఇంతకుముందు చేస్తే మీ
ఇచ్చిండు మనోడు ఇండ్లు సపరేట్గా కట్టించిండు కదా, కోట్లాను కోట్ల రూపాయల ఇల్లు. ఒక్కొక్కళ్ళకి ఇందిరమ్మ ఇండ్లకు 5 లక్షలు ఇస్తే మైనంపల్లి రోహిత్ ఏమో కోటి రూపాయలు ఇచ్చిండు ఒక్కొక్కళ్ళకు వాళ్ళ నియోజకవర్గంలో. సిగ్గుండాల కొంచెమైనా. ఇంకా సిగ్గు శరం లేకుండా గత ప్రభుత్వం గురించి మాట్లాడుతుండు. గత ప్రభుత్వం గురించి మాట్లాడే దమ్ము ధైర్యం కూడా ఉందా? కార్యకర్త అంత విలువ లేదు నీకు తమ్ముడు, నీకే చెప్తున్నా, కార్యకర్త అంత విలువ కూడా లేదు. బీఆర్ఎస్లో ఉన్న వార్డ్ మెంబర్కు ఉన్న విలువ కూడా నీకు లేదు. నీ సొంత కాంగ్రెస్ కార్యకర్తలే నిన్ను వదిలి బీఆర్ఎస్లో చేరికలు అయ్యాలంటే ఏమంటున్నా, సచ్చిన పాముతో సమానము. నీ గురించి మాట్లాడినా ఒకటే, మాట్లాడుకున్నా ఒకటే. కానీ ఎందుకు చెప్తున్నా అంటే నీ గురించి మాట్లాడే స్థాయి కూడా నాది కాదు. నీ గురించి పోరగాలు కూడా మాట్లాడుకోరు, గా స్థాయి నీది, అది గుర్తుపెట్టుకోవాలి. కానీ ఎందుకు నేను చెప్తున్నా అంటే తమ్ముడు అనవసరంగా ఎగిరెగిరి పడుతున్నావు. రాబోయే రోజుల్లో మాత్రం వాళ్ళ నుంచి ఎదుర్కొనే పరిణామాలు ఎరుంటాయి. అనవసరంగా కొరివితోటి గోక్కుంటున్నావు. వాళ్ళు తలుచుకుంటే మళ్ళీ నువ్వు ఎక్కడుండాలో నువ్వే నిర్ణయించుకోవాల్సి వస్తుంది. మళ్ళీ తెలంగాణలో లేక లేక గెలిచిన ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు? ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు? నీ నియోజకవర్గాల్లో చక్కగా పరిపాలించుకొని ఇంకోసారి గెలువు. నీ కార్యకర్తలు ఏమడుగుతుర్రో వాళ్ళ కాంట్రాక్ట్ ఇప్పించడమో, రోడ్లు ఇప్పించడో, గ్రామ అభివృద్ధి పథకాలు లాంటివి మనం అందించుడు, అవి చేయి. నీ కార్యకర్తలు నీ దగ్గరే లేనప్పుడు నువ్వే ఇక్కడ డమ్మీ అనబడతావు, నువ్వే ఇక్కడ డమ్మీ అనబడతావు తప్ప నువ్వు మంచోడు అనబడవు. గది నీకు ఒక బీఆర్ఎస్ వార్డు మెంబర్కు ఉన్న తేడా. జర ఆవేశంలో ఊగిపోయి ఆవేశ స్టార్ ఆగు. బొచ్చు ఉచ్చబోపించిన అది చేస్తా ఇది చేస్తా అంటే ఉన్న బొచ్చు వాళ్ళే బిక్తారు, లేని ఉచ్చ కూడా వాళ్ళే పోపిస్తారు. జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నా, నీ మంచి కొరకే చెప్తున్నా మళ్ళా.